నవరాత్రుల టైంలో ప్రత్యేకించి అమ్మవారికంటూ స్పెషల్గా నైవేద్యాలు ఏమైనా ఉంటాయా?
మొదటి రోజున ఏమంటున్నాం? బాలా త్రిపుర సుందరి. ఆ విజయవాడ అక్కడైతే బంగారు పాప అని వాళ్ళు అప్పుడే పుట్టిన పాప కింద భావన చేస్తారు.
హ్మ్.
ఆ పాపకి ఏం పెడతావు నువ్వు పుట్టగానే? పాలేగా.
పాలు. హ్మ్.
అందుకని మొదటి రోజున నైవేద్యం పాలతో చేసే తేలికగా అరిగేటటువంటి పదార్థాన్ని పెడతాం.
ఓకే.
మరునాడు నుంచి ఏం చేస్తామంటే కొంచెం ఘన పదార్థాన్ని పెంచుకుంటూ పోతాం.
హ్మ్.
కేసరి, పులిహోర, ఏమో పెరుగన్నం, అలాగే పొంగలి, తర్వాత పూర్ణాలు, వడలు, అదే ముఖ్యంగా మినపగారెలని చేస్తారు, బెజ్జం పెట్టకుండా అల్లం గారెలని.
హ్మ్. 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 వడలు. హ్మ్.
అలా పెంచుకుంటూ పోవటం వలన ఆ మినపగారెల దగ్గరికి వచ్చేసరికి అప్పుడు యుద్ధం చేయాలంటే మినుము అనేది మాంసకృతులు ఎక్కువ కదా, ప్రోటీన్ రిచ్గా ఉంటుంది కదా, అందుకని మినుముతో చేసేటటువంటి పదార్థాలు నైవేద్యంగా పెట్టడం.
హ్మ్. ఓహ్! అవునవును. హ్మ్. హ్మ్.
పెట్టిన తర్వాత ఎవరు తింటున్నారు అవి?
ఓకే. పెట్టేవాళ్ళే తింటారు.
మనమే తింటాం కదా. అంటే ఈ కాలం ఏ కాలం? వర్షాకాలం తర్వాత వచ్చేటటువంటిది కాలం. ఈ కాలంలో మనందరికీ సాధారణంగా రోగాలు, ఇన్ఫెక్షన్స్, వైరల్ ఫీవర్స్, రకరకాలుగా వచ్చే వ్యాధులు వచ్చేటటువంటి రోజులు.
చలికాలం. అవునవును.
అందుకని కొంచెం నీరస పడిపోయి ఉంటాం.
హ్మ్.
అందుకని మనకు ఆ పెట్టే నైవేద్యాల క్రమంలో కూడా మన ఆరోగ్యాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని ఆ విధంగా నైవేద్యాలను ఈ రోజున ఇలా సమర్పించి ఇలా మీరు అమ్మవారికి చూపించి, ఎందుకని ఇప్పుడు చూడు మన ఈ బతుకమ్మ పండుగలు చేస్తారు.
ఓహ్!
ఎంత తమాషా చూసావా శ్రీదేవి. పండితులు ఉంటారు దీంట్లో, వేదం చదువుకున్న వాళ్ళు ఉంటారు, యోగులు ఉంటారు. యోగ మార్గంలో చేసుకునే వాళ్ళమ్మ దేవిని ఒక రకంగా ఆరాధిస్తారు, ఆ దేవతల పేర్లు ఇంకో రకంగా పెట్టుకుంటారు. మామూలుగా పామరులందరికీ అర్థం అవటానికి కావలసినటువంటి పూజలేమో దేవాలయాలు చేసి అందరినీ కూడా రప్పించి చేస్తారు. అసలు ఇంకా అసలు దేవాలయాలు కూడా వెళ్ళలేనటువంటి ఇంకా పామర జనానికి ఈ బతుకమ్మ పండుగ ఎంత అద్భుతం అమ్మా ఇది. ఆ బతుకమ్మను పేర్చేది కూడా నవ నవావరణలే ఉంటాయి.
అవును.
శ్రీచక్రంలో నవావరణలు ఉన్నట్టుగానే బతుకమ్మను కూడా రకరకాల పూలతో, ఆ పూలు కూడా మనకి ఆ కోసుకొచ్చినప్పుడు కానీ, ఆ దాని చుట్టూ తిరుగుతూ ఉన్నప్పుడు కానీ దాని నుండి వచ్చే వాసన వల్ల మనకి ఇప్పుడు వచ్చే వ్యాధులు తగ్గుతాయి.
తొమ్మిది. అవును. పూజా విధానం గురించి కూడా ఒకసారి చెప్పండి.
ఏం లేదమ్మా, పూజా విధానం ఇలాగే ఉండాలి అని ఎక్కడా మనకు రాసి లేదు. నీ మనసులో కావాల్సింది ఏంటంటే ఆమెను స్మరించుకోవడం, ఆ స్మరణే పూజ, అంతే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే దీంట్లో ఏమిటంటే పంచోపచార పూజ, షోడశోపచార పూజ అని ఉన్నాయి. పంచోపచార పూజ అంటే ఐదు పంచభూతాలకి కృతజ్ఞతాపూర్వకంగా నమస్కారం చేసుకునేటటువంటి దీపము, ధూపము, గంధము, అక్కడకు జలం పెట్టి నైవేద్యానికి ఒక పండు పెట్టి చేసుకునేటటువంటిది పంచోపచార పూజ.
హ్మ్. హ్మ్.
ఒక నమస్కారం చేసుకోవడం అది నిత్యము ప్రతి ఒక్కరూ ఇవాళ ప్రతి ఇంట పూజ గది ఉంటుంది, ప్రతి ఇంట దేవుడికి దీపం ఉదయ సాయంకాలంలో వెలిగించుకోవడం అనేది అందరూ చేస్తున్నారు.
చేసుకుంటున్నారు.
ఇది చాలా సంతోషకరమైనటువంటి విషయం.
అవును.
ఇక షోడశోపచార పూజకు వచ్చేసరికి కష్ట ఆవిడనే అష్టోత్తరంతో, ఎందుకంటే ఎవరైనా కూడా వాళ్ళ పేరు కంటే కూడా వాళ్ళ బిరుదునామాలతో పిలిస్తే వాళ్ళు ఇంకా సంతోషపడతారు. పద్మశ్రీ, పద్మభూషణ్ అని ఎట్లయితే బిరుదులు ఇస్తున్నారో అలా వాళ్ళ బిరుదునామాలతో పిలిస్తే వాళ్ళు ఎలా సంతోషపడతారో, అమ్మవారికి ఉన్నటువంటి బిరుదునామాలు, సహస్రనామాలు, అష్టోత్తర నామాలు ఉంటాయి కదా, ఆ నామాలతో పొగుడుతూ ఉంటే ఎవరైనా సంతోషపడతారు.
హ్మ్. హ్మ్. తృప్తి పడతారు. అవును.
అంటే దేవుడికి కూడా ఉందన్నమాట ఇది, అంతే కదా.
అంతే. అంతే. హ్మ్.
అందుకని ఆ విధంగా అష్టోత్తర శతనామాలతో ఆవిడని కీర్తించి ఆమెకి నైవేద్యం ప్రసాదం తీసుకునేది షోడశోపచార పూజ కింద వస్తుంది.
ఓహ్!
ఇంచుమించు అదే చాలా వెరీ సింపుల్గా ఉంటుంది, అది అందరికీ తెలిసిందే. ఇక దేవాలయాలలో ఈ శ్రీచక్రార్చనని, ఇక తర్వాత ప్రతినిత్యము చేసుకునే కుంకుమ పూజలు, అట్లాగే నిత్య హోమాలు, ఇవన్నీ జరిగితే ఆలయాలకు వెళ్ళి చేసుకుంటే అన్నింటికన్నా ఉత్తమమైనటువంటిది.
హ్మ్. హ్మ్.
గృహాల్లో కంటే కూడా అమ్మవారి పూజ ఆలయాల్లోకి వెళ్ళి దర్శించుకుని చేసుకుంటేనే అది ఎక్కువగా ఉత్తమోత్తమంగా ఉంటుంది. ఎందుకంటే శక్తి స్వరూపుడైనటువంటి అమ్మవారు కాబట్టి కొంచెం నియమాలు, కొంత నిష్టగా ఉండడం అనేటటువంటిది అవసరం. కాబట్టి ఆలయంలో ఆ రకమైనటువంటి ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి కాబట్టి అక్కడికి వెళ్ళి చేసుకోవటం అనేది అన్నింటికంటే ఉత్తమమైనటువంటి పని.
ఓకే. ఇంట్లో కనుక పెట్టుకుంటే ఒక్కరోజు పూజ చేసేసి ఆపేయొచ్చా?
అంతే. ఆఖరి మూడు రోజులు మెయిన్ త్రీ డేస్ అమ్మా, అష్టమి, నవమి, దశమి.
ఓకే. ఆహా!
దుర్గాష్టమి, నవమి, తర్వాత విజయదశమి, మూడు రోజులు చేసుకుంటారు.
హ్మ్. దశమి.
సరస్వతి పూజ కూడా చేస్తారు కదా మూలా నక్షత్రం రోజున.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ అదే విశేషం, మూలా నక్షత్రం రోజున తప్పకుండా సరస్వతి పూజ చేయటం అంటే అజ్ఞానాన్ని జ్ఞానంతోనే కదా సంహరించగలిగేది. అందుకని అక్కడ సరస్వతీదేవికి మెయిన్ ఇంపార్టెన్స్ మూలా నక్షత్రం.
హ్మ్.